Hi, welcome to madam Anthe YouTube channel. So ఏంటబ్బా sreevani ఇలా కాటన్ బాక్సులు ముందేసుకొని సామాన్ వేసుకొని కూర్చుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈ కాటన్ బాక్స్లో నాకు కిచెన్కి కావాల్సినటువంటి కొన్ని ఐటమ్స్ అన్నీ కూడా నేను పర్చేస్ చేశాను అనమాట. ఫైర్ యాక్సిడెంట్ అయిన తర్వాత నిజంగా దేవుడి దయనే అనుకోవాలి, మీ అందరి బ్లెస్సింగ్స్ అని అనుకోవాలి. నిజంగా మేమందరం సేఫ్గా ఉన్నాం. బట్ మీరందరూ చూపించినటువంటి కన్సర్న్ అండ్ అలాగే మీ బ్లెస్సింగ్స్ నిజంగా మేమైతే హ్యాపీగా ఉన్నాం. And thank you so much. మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. మరి ఇప్పుడు ఆ కిచెన్ చేయించుకోవడానికి నా కిచెన్లో నా డబ్బాలన్నీ కూడా కరిగిపోయాయి, పాడైపోయాయి చాలా మటుకు. కాబట్టి నాకు స్టోరేజ్కి కావాల్సినటువంటి కొన్ని ఐటమ్స్ అన్ని కూడా నేను పర్చేస్ చేశాను. ఏం పర్చేస్ చేశానో అవన్నీ నేను మీకు చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట. ఎందుకంటే చాలామంది కమెంట్ బాక్స్లో అడుగుతున్నారు, అక్క కిచెన్ సెట్ అయిపోయింది, ఆ కిచెన్లో ఏమేమి ఐటమ్స్ తీసుకున్నారు, మళ్ళీ కిచెన్లో ఎలా సర్దుకున్నారు, ఇవన్నీ చూపించండి అని. సో డెఫినెట్గా మీరు అందరు సరదా పడుతున్నారు కాబట్టి నేను చూపిస్తున్నాను. లేదంటే మా ఆయన తిట్టారు, ఏంటి ఇవి కూడా చూపిస్తావా నువ్వు యూట్యూబ్లో అని. బట్ పర్వాలేదు, ఇప్పుడు నేను కూడా డెఫినెట్గా వేరే వాళ్ళు ఎవరన్నా కిచెన్లో కొంటున్నారంటే ఇంట్రెస్టింగ్గా నేను మా ఫ్రెండ్స్దైనా బయట వాళ్ళదైనా నేను వీడియోస్ చూస్తూ ఉంటాను. బట్ నాలాగా సరదా పడే వాళ్ళు మీరు కూడా కొంతమంది ఉంటారుగా, అందుకే చూపిస్తున్నాను అనమాట. సో ముఖ్యంగా అంటే పాతకాలంలో అయితే అందరూ స్టీల్ డబ్బాలు లేదంటే రాగి డబ్బాలు ఇవన్నీ కూడా యూజ్ చేసేవాళ్ళు. ఇప్పుడైతే మీ అందరికి తెలిసిందేగా, అందరం ప్లాస్టిక్ మీదే పడ్డాం. ప్లాస్టిక్ వాడటం అనేది తప్పైనా సరే దాంట్లో కొంచెం బెటర్గా ఉండేటటువంటి టప్పర్వేర్ బాక్సెస్ నాకు చాలా ఇష్టం ఎప్పటి నుంచో, అందులోనే నేను ఇప్పుడు యూజ్ చేస్తున్నాను అనమాట. అవి కొన్ని షాపింగ్ చేశాను, నేను మీకు చూపిస్తాను. సో ఫస్ట్ అయితే ఇప్పుడు కొత్తగా మోడల్స్ వచ్చాయి. ఇది ఈ రెండు మాత్రం ఎందుకు కొన్నానంటే మా పాప కార్న్ఫ్లేక్స్ చాకోస్ తెగ తింటుంది కాబట్టి దానికోసం అని చెప్పేసి కొంచెం డిఫరెంట్గా స్టైలిష్గా ఉన్నాయి కాబట్టి ఇవి తీసుకున్నాను. అన్ని ఇలా పారేస్తానే, ఎందుకంటే మీ ముందు ఓపెన్ చేస్తున్నాను. యాక్చువల్లీ సపరేట్గా ఓపెన్ చేసి పెట్టేసుకుందాం అనుకున్నా, బట్ అదో సరదా. ఈ డబ్బాలు ఇవన్నీ చిన్న చిన్న ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తే తిట్టుకుంటారేమో. ఇందులో నేను చక్కగా పచ్చిమిరపకాయలు ఒలిచి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానమాట. అండ్ ఈ వాటర్ బాటిల్స్, ఇది మా పాపకి, అంటే డైలీ దానికి కంపల్సరీ రూల్ అనమాట, ఒక 2 లీటర్స్ వాటర్ తాగాలి అని చెప్పేసి. అండ్ ఇదేమో మా వారికి, ఆల్రెడీ మేము యూజ్ చేసాం, బట్ మీకు చూపించాలి కదా అని చెప్పేసి చూపిస్తున్నాను. మా పాపది, మా వారిది, అండ్ ఇవి నాకు. నేనైతే 4 లీటర్లు తాగుతాను కంపల్సరీ డైలీ. సో మాకు ఒక లెక్కలా ఉంటాయని చెప్పేసి ఆ బాటిల్స్ తీసుకున్నాం. డైలీ కొంచెం కొంచెం సిప్ చేస్తూ వాడుతూ ఉంటాం అనమాట. అండ్ ఇవైతే స్టోరేజ్ బాక్సెస్. మేము ఉండేది నేను, మా వారు, మా పాపే కాబట్టి మాకు కావాల్సినటువంటి ఆ కందిపప్పు, పెసరపప్పు, మినపప్పులు ఏవైతే ఉన్నాయో మాకు ఇందులో సరిపోతాయి అన్నమాట. అండ్ అయ్యో దీని మూత ఎక్కడో పోయింది. అంటే నేను ఆర్డర్ చేసిన తర్వాత ఆతృతతో యాక్చువల్లీ టక్ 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 మన ఏం వచ్చాయి, అన్నీ వచ్చాయా లేదని చెప్పి చూస్తాను. కొన్నేమో ఓపెన్ చేయలేదు, కొన్నేమో అలాగే ఓపెన్ చేసి వదిలేసా. ఇదేమో సాల్ట్ది, నాకు తెలుసు ఆల్మోస్ట్ అందరికి తెలిసిందే. సో ఇవన్నీ స్టోరేజ్ బాక్సెస్. మా ఇంట్లో మా సైజులు చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది, మేము బంగాళదుంపలు చాలా ఎక్కువగా తింటాం కాబట్టి బంగాళదుంప అనేది ఎప్పుడు మా ఇంట్లో రెడీగా ఉంటుంది. సో ఈ బాక్స్ అయితే చక్కగా ఎయిర్ వెళ్తుంది అండ్ అలాగే ఇందులోంచి మేము పిక్ చేస్తూ ఉంటాం. ఇది కేవలం బంగాళదుంపలకు మాత్రమే.
అండ్ ఇలాంటిది చక్కగా నాకు రెండు ఉండే, ఒకటి పాడైపోయింది, ఒకటి ఉంది కానీ మొత్తం మసి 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 అయిపోయి ఉందన్నమాట. అది అలాగే పెట్టాను. మా వారు పారే పారే అంటున్నారు, బట్ ఇవి కొంచెం కాస్ట్లీ కదా, పారేబుద్ది అవ్వట్లేదు నాకు. దాన్ని ఏమైనా క్లీన్ చేస్తే బాగుండు. అండ్ ఇవన్నీ క్యూట్గా చిన్న చిన్న బాక్సెస్, ఏమన్నా చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ కూడా చక్కగా స్టోర్ చేసుకోవడానికి క్యూట్గా ఉన్నాయి కదా. అండ్ షూటింగ్స్కి మేము ఏమైనా కర్రీస్ లాంటివి ఏమైనా తీసుకెళ్ళడానికి ఇదంతా కూడా బాగా యూజ్ అవుతాయి. ఏదన్నా అంటే మళ్ళీ మా ఆయన వింట తిడతారు, కర్రీస్ రాత్రి ఏమైనా మిగిలినా ఏం చేసినా ఇవన్నీ కూడా కొంచెం కొంచెం తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇది అందరు చేసే పని, మళ్ళీ నన్ను తిట్టుకోవద్దే, అందరు చేస్తారుగా. ఏ లేదు మేము ఫ్రెష్గా అప్పటికప్పుడే వండుకొని తింటామని మాత్రం నేను అన్ను. మా ఆయనకి మాత్రం అలాగే పెడతాను, ఆయన అస్సలు ఒప్పుకోడు, అనుమాన పక్షి, నిజమేనా ఫ్రెష్ అయినా కాదా అని చెప్పేసి డౌట్లు పడుతూ ఉంటారు. అండ్ ఇది ఒక డిఫరెంట్గా ఉందని ఆర్డర్ చేశాను నేను, బాగుంది కదా. పచ్చడి, సాల్ట్ ఇలా ఏదైనా మనం పెట్టేసుకోవచ్చు. అండ్ ఇలా కూడా తీసి డివైడ్ కూడా చేసుకోవచ్చు బాక్సెస్. ఏ ఎవరన్నా చూస్తే మొత్తం టప్పర్వేర్ ఏమన్నా కాంటాక్ట్లో తీసుకున్నా అని చెప్పేసి అనుకుంటారు. సో అలా చిన్న చిన్న బాక్సెస్ అనమాట. బోర్ కొడితే ఏమనుకోవద్దు, నాకైతే కిచెన్ ఐటమ్స్ ఏమైనా ఓపెన్ చేస్తా ఉంటే నాకు చాలా సరదా. నేను వేరే వాళ్ళు చేసినవి కూడా ఎక్కువగా చూస్తూ ఉంటాను. సో నావి కూడా చాలా ఓపిక్గా చూసుకుంటాను. డెఫినెట్గా ఆడవాళ్ళకి అదే ఎక్కువగా ఇంట్రెస్టింగ్ ఉంటుందిగా. అండ్ ఇది కూడా స్టోరేజ్ బాక్సే, ఏదన్నా వేసుకోవచ్చు. గరిటెలు స్టవ్ మీద యూజ్ చేయొద్దు, జస్ట్ మనం సర్వ్ చేసుకోవడానికి యూజ్ చేసినా పర్వాలేదు. యాక్చువల్లీ ఇంత ప్లాస్టిక్ అని ఎన్ని తిడతారో అని భయం వేస్తుంది. నేను మాత్రం ఇవే యూజ్ చేస్తాను, అందరూ ఇవే యూజ్ చేస్తారు. ఇదేం తెలుసా, ఎండు మిరపకాయలకి యూజ్ చేస్తాను. నార్మల్గా ఏదైనా హోటల్స్కి వెళ్ళినప్పుడు చక్కగా ఇలా కనిపించేటట్టు పెడతారు కదా, ఈ రెడ్ సింబల్ అందుకే అనమాట, ఎండు మిరపకాయలకి. ఎస్. అండ్ ఇవన్నీ కూడా చిన్న చిన్న స్టోరేజ్ ఇదనమాట. షుగర్ లేదా కాఫీ పౌడర్ లేదంటే చింతపండు ఏమన్నా ఇంకా మన ఇష్టం. అంటే మాకైతే ఇది సరిపోతుంది, లేదంటే ఉప్పు కారం పసుపు ఏవైనా వేసుకోవచ్చు. నావి కొన్ని బాక్సెస్ ఉన్నాయి, చాలా మటుకు అన్నీ మెల్ట్ అయిపోయాయి, పాడైపోయాయి, కొన్ని నల్లగా అయిపోయాయి. నాకు ఎంత సరదాగా ఉందో ఇది అక్కడ. అమ్మా ఎస్, అయ్యో దీని మూత కనిపించట్లేదు, ఓపెన్ చేసి ఎక్కడో పారేసా. అండ్ ఇది కూడా ఇంకొక సాల్ట్ బాక్స్. ఇందులో సాల్ట్ కానివ్వండి, పెప్పర్ పౌడర్ కానివ్వండి వేసుకొని చక్కగా డైనింగ్ టేబుల్ దగ్గర పెట్టేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది serving. And oil cans అని అందరూ అడిగారు, తెగ అడిగారు నేను నా కిచెన్ టూర్ పెట్టినప్పుడు. ఆ ఆయిల్ క్యాన్స్ పాడైపోయాయి, అందుకే ఇంకొక కొత్త ఆయిల్ can order చేసుకున్నాను నేను. ఈ మూతలు పెట్టేసుకోవాలంటే ఒకదాని మూత ఒకటి దేనికి వెళ్ళిపోతుందో తెలియట్లా. Yes, my new oil can stand మాత్రం బాగానే ఉంది, బాగా తోమి రుద్ది కడిగి పెట్టేశా. అమ్మ దీనికి కొంచెం టైం పట్టుద్ది. ఎస్. అండ్ అలాగే ఇంకొకటి, అంటే నేను అప్పుడప్పుడు నువ్వుల నూనె కానివ్వండి, కొబ్బరి నూనె కానివ్వండి అలా యూస్ చేసి, లేదంటే సలాడ్స్కి అలా యూస్ చేస్తూ ఉంటాను. దానికి ఇంకొక చిన్న సైజ్, ఈ సైజ్ ఆయిల్ can.
మసాలా బాక్స్. వా, వాళ్ళు ఎంత కష్టపడి ప్యాక్ చేసి ఉంటారో, నేను టక్ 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 లాగేస్తున్నా. And this is masala box, లేదంటే పోపుల బాక్స్. నేను ఏంటంటే అన్ని రకాల మసాలాస్ ఇందులో వేసి పెడతానమాట. ఇంతకుముందు పోపుల డబ్బా వేరే ఉండింది, బట్ ఇది ఓ ఇటువైపు కూడా ఉందిగా మనకి. అండ్ ఇవి సరదాగా బ్లూ అండ్ పింక్ కలర్. వాళ్ళు మా హస్బెండ్ మా పాప మ్యాగీ ఎక్కువగా తింటారనమాట, అందుకే మా హస్బెండ్కి బ్లూ కలర్, మా పాపకి పింక్ కలర్ బౌల్స్. ఏదన్నా లైక్ కార్న్ఫ్లేక్స్ కానివ్వండి, చాకోస్ కానివ్వండి, ఇవన్నీ తినడానికి. అండ్ ఇది టిఫిన్ బాక్స్. చక్కగా నేను చపాతీ ఇవన్నీ కూడా క్యారీ చేస్తూ ఉంటాను అనమాట షూటింగ్స్కి, ఇంట్లో చేసుకొని. దానికి ఇది నార్మల్ బాక్స్. అండ్ రెండు క్యూట్ బాటిల్స్ చూపినా మీకు. ఇందులో యాక్చువల్లీ మజ్జిగలు చేసి పెట్టేస్తాను నేను, వాళ్ళు చక్కగా మజ్జిగ తీసుకొని అలా తాగేస్తారనమాట. అండ్ నెక్స్ట్ ఇది స్టీమర్. మనం మోమోస్ కానివ్వండి, ఇడ్లీస్ కానివ్వండి, ఇవన్నీ కూడా హ్యాపీగా మనం స్టీమ్ చేసుకోవచ్చు. అండ్ దాని తర్వాత ఫిల్టర్ చేసుకోవడానికి. ఎస్. అండ్ ఇది కప్ అప్పటి నుంచి చెప్తున్నాను కదా, దాని మూత నాకు ఇక్కడ దొరికింది. నార్మల్గా మా పాప పాలు తాగమంటే మామూలుగా సతాయించదు, ఇంట్లో మాత్రం తెగ బిల్డప్ కొట్టుద్ది. దాని స్కూల్ బస్ వచ్చే టైంకి మాత్రం నేను ఇది కప్ మీద ఇలా లిడ్ పెట్టేసి దాని స్కూల్ బస్ వరకు వెళ్తాను, ఇది తాగితే బస్ ఎక్కుతావు నువ్వు అని వాళ్ళ ఫ్రెండ్స్ అందరి ముందు బలవంతంగా అలా తాగేసి నన్ను తిట్టుకుంటూ తిట్టుకుంటూ వెళ్ళిపోద్ది. ఏదో రకంగా పాలైతే దాని పొట్టలో పడతాయి కదా అని చెప్పేసి నేను ఇది చేస్తా. ఇలాంటిది నా దగ్గర ఆరెంజ్ అండ్ పింక్ కలర్ ఉండింది, అది కొంచెం పాడైపోయాయి, అందుకే మళ్ళీ కలర్ ఆర్డర్ చేశా. విత్ లిడ్ ఉంటుంది, బాగుంటుంది ఇది. అండ్ ఇది yes, pudding cups, ice cream cups. Direct మనం ఫ్రిడ్జ్లో లేదంటే పెరుగైనా సరే తోడు పెట్టుకోవాలంటే ఇందులో కొన్ని పాలు వేసి తోడు పెట్టుకొని ఇలా మూత పెట్టి మనం క్యారేజ్ కింద క్యారేజ్లా కూడా పంపించేయచ్చు అనమాట. ఇవి చాలా బాగుంటాయి. ఎస్, ఐస్ క్రీమ్, పుడింగ్స్ లేదంటే కర్డ్ తోడు పెట్టుకోవడానికి కానీ ఇలాంటి బాక్సెస్ నేను ఒక 6 ఆర్డర్ చేశాను. అండ్ ఇది కూడా చిన్న స్టోరేజ్ బాక్స్, ఏమైనా పెట్టుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ లాంటివి కానీ. అండ్ ఇవన్నీ ఇంకా చిన్న చిన్న బాక్సెస్, ఇలాంటివి మనకి ఎన్ని ఉన్నా అస్సలు సరిపోవు ఏదన్నా ఐటమ్స్ వేసుకోవడానికి. ఇవన్నీ అవే. ఇది కూడా ఇంకొక స్టోరేజ్ బాక్స్. ఇవన్నీ కూడా చిన్న చిన్న బాక్సెస్ అండ్ దాని మీద లిడ్స్.
సోఫాలో మాత్రం వేసేస్తున్న మూతలన్నీ ఆ సైడ్స్లో పడిపోతే ఇంక అయినట్టే. మీకు చూపించాలన్న ఆనందంతో. ఖర్చు మాత్రం ఒక రేంజ్లో నాకు బాగా కనిపిస్తుంది, బట్ ఐటమ్స్ కొత్త కొత్తగా వచ్చాయన్న ఆనందం కూడా ఒకవైపు ఉంది. అండ్ ఇంకోటి చిన్నది చక్కగా కర్రీస్ లాంటివి ఏమైనా సర్వ్ చేసుకోవడానికి. ఇవి ఇంకొక చిన్న టైనీ బాక్సెస్ అన్నమాట. ఈ మూతలు మాత్రం జాగ్రత్తగా పెట్టుకోవాలి, మిస్ అయ్యాయంటే ఇంక అయినట్టే. నిమ్మప్పు కానివ్వండి, లేదంటే బ్లాక్ సాల్ట్ కానివ్వండి. నేను నిమ్మప్పు కూడా యూస్ చేస్తాను అప్పుడప్పుడు సడన్గా పులిహోర చేయాలి అంటే, సో దానికి యూజ్ అవుతుంది. అయ్యో, అండ్ అలాగే బ్లాక్ సాల్ట్ కూడా యూస్ చేస్తాను నేను. నల్లుప్పు అంటారు కదా, డైజెషన్కి చాలా మంచిది అని. సో ఈ ఆ రెండు ఉప్పులకి ఈ రెండు డబ్బాలు ఇవి ఇందులోనే వేసేస్తాను. అండ్ ఇది సరదాగా ఇదిగోండి క్యాప్సికమ్ షేప్లో, క్యాప్సికమ్ కాదు ఇది పియర్స్, యా పియర్స్ షేప్లో ఉన్నటువంటి బాక్స్. ఇలాంటి నా దగ్గర టొమాటో అండ్ అలాగే యాపిల్ బాక్స్ కూడా ఉంది. యాపిల్ బాక్స్ కూడా ఉంది, నేను మీకు చూపిస్తాను. ఎస్, ఇందులో ఏమైనా సరదాగా స్నాక్స్ లాంటివి వేసుకొని వెళ్ళిపోవచ్చు, డ్రై ఫ్రూట్స్ కానివ్వండి ఏదన్నా. ఇవన్నీ కూడా ఇంకా చిన్న బాక్సెస్, అన్ని చిన్న చిన్న బాక్సెస్. ఇంక ఇవి ఒక కాటన్ బాక్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. కొన్ని ఐటమ్స్ ఇందులోనే వేసేస్తాను నేను. అండ్ ఇక్కడ వచ్చేసి దోశ పిండి లేదా పెసరపిండి ఏదన్నా ఉంటే చక్కగా ఇది రుబ్బేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను అనమాట. ఇవన్నీ కూడా చిన్న చిన్న బాక్సెస్, ఎందుకంటే షూటింగ్స్కి లేదా ఫ్రిడ్జ్లో చిన్న చిన్న ఐటమ్స్ ఏవి పెట్టుకోవాలన్నా సరే ఎన్ని ఉన్నా సరే మిస్ అయిపోతా, అందుకే ఇవన్నీ. లేదంటే ఎవరైనా వచ్చినా టక్మని ఏదైనా పెట్టి ఇవ్వాలన్నా సరే ఇవి రెడీగా ఉంటాయని చెప్పి చిన్న బాక్సెస్ ఎక్కువగా ఆర్డర్ చేశా. నెక్స్ట్ కుక్కర్, ప్రెషర్ కుక్కర్, దానివల్ల వేయింది మొత్తం, అందుకే నేను అదొకటే తెచ్చాను, ఇంకెక్కువ తేలా. అండ్ ఇది చక్కగా ర్యాక్ అనమాట. ఇదేంటి ఇందులో మనం డస్ట్బిన్స్కి కవర్స్ వేస్తాం కదా, కవర్స్ పెట్టిన తర్వాత ఈజీగా పిక్ చేసుకోవడానికి అనేది ఉంటుందన్నమాట. షింక్ దగ్గర పెట్టుకున్నటువంటి ఐటమ్స్, సోప్స్ ఇవన్నీ కూడా పెట్టుకోవాలి. ఇవి ఓపెన్ చేసి చూపించలేనులేండి మీకు. అండ్ ఇవన్నీ ఇంకొక స్టోరేజ్ బాక్సెస్, దీని మూతలన్నీ ఎస్ ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ కూడా సరదాగా తీసి పెట్టుకున్న ఇన్ని ఐటమ్స్ అయితే డెఫినెట్గా నాకు ఉండవు, బట్ అయినా సరే ఎందుకంటే ఇంట్లో మనం ఎక్కువగా ఉండం, కొన్ని ఉంటాయి కొన్ని పోతాయి, సేఫ్టీగా కొన్ని బాక్సెస్ అనేవి రెడీగా పెట్టుకుంటాను. And this one air tight ఉండేటటువంటి బాక్సెస్, పర్పుల్ అండ్ అలాగే డార్క్ వైలెట్ కలర్. ఇందులో మనకి పిల్లలకి బూస్ట్ కానీ ఇవన్నీ వేసుకుంటే, లేదంటే కాఫీ పౌడర్ వేసుకున్నా సరే టైట్గా ఉంటుంది. అవైతే గట్టిగా అయిపోతూ ఉంటాయి కదా, గట్టిగా అవ్వనమాట ఇందులో కనుక వేసుకుంటే. అండ్ పెరుగు కూడా తోడు పెడితే నాకు తెలిసి ఎవరు పెట్టరు, నేనైతే పెరుగు తోడు పెడతాను వీటిలో, చాలా బాగుంటుంది తెలుసా, గట్టిగా గడ్డ కడుతుంది. ఎస్, ఈ బాక్సెస్ కూడా చాలా బాగుంటాయి.
లేదంటే ఏమైనా స్నాక్స్ లాంటివి కూడా వేసుకోవచ్చు. అండ్ ఇవి చిన్న చిన్నవి, ఇందులో మనం టీ పౌడర్ కానివ్వండి, కాఫీ పౌడర్ కానివ్వండి, ఏమన్నా మనం వేసుకోవచ్చు. అండ్ అలాగే ఇవి మళ్ళీ టిఫిన్ బాక్సెస్, దాని లిడ్స్ ఇక్కడ ఉండిపోయాయి. ఎస్, అండ్ ఇంకోటి ఇది కూడా ఎయిర్ టైట్నింగ్ ఇదే. ఎన్ని ఐటమ్స్ ఉన్నాయి కదా, నాకైతే సరదాగా ఉంది. కానీ ఇప్పుడు కిచెన్ సర్దుకోవడానికి మాత్రం నాకు పిచ్చెక్కిపోద్ది. అండ్ this one, ఇవన్నీ కూడా ఎయిర్ టైట్నింగ్ బాగా ఉంటాయన్నమాట. ఏమన్నా మనకు పురుగు పడతాయి, పాడైపోతాయి అనేవి మాత్రం ఇందులో వేసుకోవచ్చు హ్యాపీగా. And this one last one, నార్మల్గా ఇలాంటివి అయితే మనకు స్టీల్లో రకరకాల డిజైనర్స్ దాంట్లో ఉంటాయి, బట్ ఈ టప్పర్ వేర్ దాంట్లో వచ్చేసి డ్రై ఫ్రూట్ ర్యాక్ అనమాట. బాగుంది కదా. ఎస్, అండ్ ఇంకోటి పీలర్ కూడా తీసుకున్నాను. మా కెమెరామ్యాన్ గారు అలసిపోయి డెఫినెట్గా ఇది ఆడవాళ్ళకి మాత్రమే నచ్చుతుంది ఈ వీడియో, మగవాళ్ళు ఎవరు చూసినా చాలా బోర్ కొడుతుంది నాకు తెలుసు. సో అక్కడ వాళ్ళే అలసిపోయారు బాగా, మీరందరూ కూడా బాగా అలసిపోయినట్టున్నారు. బట్ నేను మాత్రం చాలా ఎక్సైట్మెంట్తో ఉన్నాను. మళ్ళీ ఇవైతే ఐటమ్స్ నేను షాపింగ్ చేశాను, ఇంకా ఇంకా కొన్ని అయితే షాపింగ్ చెయ్యాలి. ఇంకొకటి ఇది చిన్న కడాయి కూడా తీసుకున్నాను, అంటే నా బడ్జెట్లో కొంచెం తక్కువ. కొద్ది రోజులు అయ్యాక మళ్ళీ నెక్స్ట్ మంత్ ఇంకొన్ని ఐటమ్స్ కొనుక్కుంటాను, అవి కూడా నేను మీకు చూపిస్తాను. సో ఇవబ్బా నేను చేసినటువంటి నా ఈ కొత్త కిచెన్ కావాల్సినటువంటి స్టోరేజ్ బాక్సెస్ అన్ని తీసుకున్నాను. ఇవన్నీ నేను ఎలా సర్దుకున్నానో, నా కిచెన్ అంతా ఎలా రెడీ అయిందో మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. సో నా కిచెన్లో కావాల్సినటువంటి స్టోరేజ్ బాక్సెస్ అన్నీ కూడా ఎక్కడ షాపింగ్ చేశాను అనుకుంటున్నారా? సో ఎక్కడో కాదండి, మా ఫ్రెండ్ లక్ష్మి గారు అని ఉన్నారు, ఆవిడ భీమవరంలో ఉంటారనమాట. ఒక 7 years back కూడా మా కిచెన్లో తీసుకున్నటువంటి సామాన్ అంతా కూడా నేను ఆవిడ దగ్గర తీసుకున్నాను. సో ఇప్పుడు కూడా ఆవిడ దగ్గర తీసుకున్నాను. So thank you so much. అడిగిన వెంటనే నాకు మిగతా వాళ్ళైతే ఇంత ఫాస్ట్గా డెలివరీ అయితే అవ్వదు. సో డెఫినెట్గా మా లక్ష్మి గారు కాబట్టి నా కోసం ఇంత ఫాస్ట్గా పంపించేశారు. Thank you so much Lakshmi గారు. హోప్ నచ్చిన వాళ్ళకి బాగా నచ్చి ఉంటాయి, నచ్చిన వాళ్ళకి బాగా బోర్ కొట్టుంది. బోర్ కనుక మీకు కొట్టుంటే ఏమనుకోద్దే. So anyways thank you so much. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Please do subscribe to madam Anthe channel. And ఏమైనా కమెంట్ చేయాలనుకుంటే ప్లీజ్ కమెంట్ బాక్స్లో కూడా కమెంట్ చేసేయండి. Thank you.